ఆయన అయా మీరు పలికిన ఏడు మాటలను ప్రభు అయా మేము ఒక్కొక్కటిగా ధ్యానిస్తూ వస్తున్నాం ప్రభు. ఆయా ఏడు అనుభవాలను ప్రభు ఆయా మా మేము కలిగి ఉండునట్లుగా ప్రభు నాయన మీరు ఒక్కొక్కటిని ప్రభు ఆయా లేఖనం పట్ల ఆయా నెరవేర్చడానికి ప్రభు చేస్తూ వచ్చారు ప్రభు. ఇదిగోనైనా ఏడవ మాట చివరిగా ప్రభు ఆయా మేము ఆయా నేర్చుకొనబోచుండగా ప్రభు ఆయా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో చివరిగా పలికిన మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఏమనుంటుంది అని అంటే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. యేసు ప్రభు వారు ఆయన లేఖనమును నెరవేర్చుటకు, ప్రవచన వాక్కును నెరవేర్చుటకు ఈ మాట పలికి ఉన్నారనమాట. మనకి ఇది లేఖనంలో ఎక్కడ చెప్పి ఉంటారనంటే కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో ఏమని ఉంటుందంటే, నా ఆత్మ నీ చేతికి అప్పగించుతున్నాను. ఈ వాక్యమును, ఈ లేఖనము నెరవేర్చుకొనటానికి యేసు ప్రభు వారు ఏం చేశారంటే చివరిగా ఆ సిలువలో ఏడవ మాటగా పలికారు. ఏమని అంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను అనేసి, అప్పగించుకొనుచున్నాను. అయితే ఆ మనకి ఇందాక ఫస్ట్ ఫస్ట్ అక్క మాట్లాడినప్పుడు చెప్పారు, ఆత్మకి శరీరమునికి ఉన్న వ్యత్యాసం ఏంటిది, ఆత్మ వల్లనే మనకు శరీరంలో జీవము ఉంటుంది అనేసి. సో దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అలానే ఇందాక వెస్లీ కూడా ఒక మాట చెప్పాడు, ఆయన తన ప్రాణమును ఆయన ఆయన అంతటా ఆయన అప్పగించుకొనగలిగాడు. I mean అప్పగించుకొనటానికి అంగీకరించాడు. ఆయన ప్రాణమును ఎవరు తీయాలి అని అంటే తీసివేయటానికి అర్హత లేదు, అలానే వాళ్ళకి అధికారం లేదు. ఆయన అంతటగా ఆయన అంగీకరించుకున్నాడు కాబట్టి ఆయన శిలువ మరణమును ముందుకి ఆయన శిలువ మరణమును పొందగలిగాడు. అలానే ఇంకొక మాట ఏంటి అని అంటే, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి చదువుదాం. ఏమని ఉంటుందంటే, దేవుని దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. మనం కూడా దేవుడు చేసినట్లుగా మన ఆత్మలను దేవునికి అప్పగించుకొనగాలి. దేవుడు తన ఆత్మని ఆ ప్రభువుకు తండ్రికి అప్పగించుకొనటానికి ఏంటి అని అంటే, ఆయన పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధ పరిశుద్ధంగా ఉన్నారు కాబట్టి ఆయన ఆత్మను దేవునికి అప్పగించుకోగలిగారు. అలానే మనం కూడా మన ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకొని మనం కూడా దేవునికి అప్పగించుకొనటానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. దేవుడు ఇచ్చిన మాటలు దీవించును గాక. ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా. మరి ఏడు మాటల్లో మనం ఏడు విలువైన సత్యాలు ఉన్నాయి. ఒకటి ఏంటి? ఏడవ మాట, తండ్రి వీరు ఏం చేసినారో. మొదటి మాట ఏంటి? క్షమించండి, అందరినీ క్షమించాలి. రెండోది ఏంటి? రెండోది ఏంటి చెప్పండి త్వరగా. రక్షణ. రక్షణ పొందని వారు రక్షణ పొందే అనుభవం నేర్పిస్తుంది. మూడోది ఏంటి? బాధ్యత. మనకి మన తల్లిదండ్రుల పట్ల, మన ఆత్మీయ తల్లిదండ్రుల పట్ల, కన్న తల్లిదండ్రుల పట్ల మనం బాధ్యత కలిగి, సంఘం పట్ల బాధ్యత. నాలుగోది ఏంటి? దాహము. చెప్పండి. దేవుని పట్ల శ్రమలో కూడా నిరీక్షణ కలిగి ఉండే అనుభవం. ఐదోది ఏంటి? దాహము. చెప్పండి, ఏం దాహము? ఆత్మల దాహము, నశించిపోతున్న ఆత్మల దాహము. హల్లెలూయా. శ్రమలో ఉండే వారికి సహాయం చేయాలనే దాహం. ఆరోది ఏంటి చెప్పండి, ముగిస్తున్నాను. ఆరోది ఏంటి? సమాప్తం. అంటే తండ్రి అప్పగించిన పని నమ్మకంగా ముగించటం అని నేర్పిస్తుంది. మనకి ఏ పని దేవుడు అప్పగించినా, సేవకులు అప్పగించిన నమ్మకంగా దాన్ని చేయాలి. ఐ ఆ ఏడోది ఏంటి చెప్పండి? ఆ తండ్రికి మనం అప్పగించుకునే అనుభవం కావాలి. ఈరోజు మనం దేవునికి అప్పగించుకునే అనుభవంలో ఎక్కడ తప్పిపోయాం? ఎక్కడ మనం దేవునికి లోబడట్లేదు, అప్పగించుకోవట్లేదు. అబ్బాయి చెప్పాడు, ఏసయ్య ఆత్మను అప్పగించాడంటే ఏసయ్య పరిశుద్ధంగా ఉన్నాడు కాబట్టి ధైర్యంగా నీకు అప్పగించుకుంటున్నా, నా ఆత్మను చూసుకో అన్నాడు. ఈరోజు మనం కూడా మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మన ఆత్మ పరిశుద్ధంగా ఉన్నప్పుడు తండ్రికి మనం అప్పగించుకోగలుగుతాం. తండ్రి మనలో అపవిత్రత ఉన్నప్పుడు మనం దేవుడికి అప్పగించుకోలేం కదా. అట్లా పరిశుద్ధంగా ఉంటే మనం కూడా అప్పగించుకోవచ్చు అనే మాట చెప్పారు. మంచి మాట చెప్పారు. తండ్రికి మనం అప్పగించుకోవాలి అంటే లోబడాలి. దేవుడి మాటలు మనందరి హృదయాలు నీరు కట్టి ఫలింపచేయను గాక.